యశోద హాస్పిటల్లో చికిత్స పొందుతున్న జగిత్యాల జిల్లా దరూర్ క్యాంప్ హాస్టల్ విద్యార్థి హిమేష్ ను షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ పరామర్శించారు. చికిత్స పొందుతున్న హిమేష్ కు అందుతున్న వైద్య సేవల గురించి మంత్రి అడ్లూరి లక్ష్మణ్ ఆసుపత్రి వైద్యులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. హిమేష్ కు మెరుగైన సేవలు అందించాలని, ఎంతటి ఖర్చైనా భరిస్తామని ఈ సందర్భంగా ఆసుపత్రి యశోద హాస్పిటల్స్ డైరెక్టర్ పవన్ కుమార్ గోరుకంటికి మంత్రి లక్ష్మణ్ తెలిపారు. ఇదిలా ఉండగా పిడుగుపాటుతో తీవ్ర గాయాల పాలైన హిమేష్ ను మెరుగైన చికిత్స కోసం మంత్రి ఆదేశంతో సికింద్రాబాద్ లోని యశోద ఆసుపత్రికి తీసుకొచ్చిన విషయం తెలిసిందే. చికిత్స కోసం ఆసుపత్రికి తీసుకొచ్చిన వెంటనే అత్యవసర చికిత్స నిమిత్తం యాజమాన్యానికి మంత్రి లక్ష్మణ్ కుమార్ 5 లక్షల రూపాయలను మంజూరు చేసిన విషయం తెలిసిందే. జగిత్యాల జిల్లా దరూర్ క్యాంప్ ఎస్సీ హాస్టల్ విద్యార్థి హిమేష్ పిడుగుపాటు ప్రమాదంలో గాయపడటం బాధాకరమని మంత్రి ఆవేదన వ్యక్తం చేశారు. హిమేష్ కు అండగా ఉంటామని, కలత చెందవద్దని హిమేష్ తల్లిదండ్రులకు మంత్రి లక్ష్మణ్ ధైర్యం చెప్పారు. SCDD additional director Shri Sridhar, hospital senior vice president services doctor Gopikrishna, Hyderabad DD Praveen Reddy, AD Srinivas తదితరులు ఉన్నారు.
డాక్టర్ గారు ఏంటంటే
సార్ ఆల్వేస్ చెప్తారు, ఎవరున్నా కాస్ట్ కాస్ట్ మనకు అసలు వాళ్ళని పెట్టే వద్దు, మనకి మెడిసిన్ కాస్ట్ మనం తీసుకోండి.
ఎందుకంటే పాపం మీరు ఎట్లా రాష్ట్రంలో దేశంలో మీ యశోద భూస్వాముల కొంత పేదవాళ్ళకి హెల్ప్ చేయాలి కాబట్టి మీరు ఆ కోణంలో పెట్టుకొని మనం ట్రీట్మెంట్ ఇవ్వండి.
సార్
మీరు శ్రీధర్
ఇప్పుడే మన ఈ ప్రాబ్లంలో ఇంకొక ఆయనకు మొన్న
శ్రీధర్, మీరు ఏదైనా కూడా కోఆర్డినేషన్.